అందరికీ నమస్కారం అండి. మన ఛానల్ని సపోర్ట్ చేసి ముందుకు నడుపుతున్న ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక నమస్కారాలు. ముందుగా మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి షేర్ చేయండి. అలాగే ఓం సాయిరామ్ అని ఒక చిన్న కామెంట్ చేయటం మర్చిపోకండి. తల్లి, ఎన్నో రోజుల నుండి నీ మనసులో ఒక సందేహానికి, సమస్యకు జవాబును వెతుకుతున్నావు కదా. ఈరోజు నీకు నేను సమాధానం చెబుతున్నాను. చాలా శ్రద్ధగా విని ఆచరించు. నేను ఎప్పుడూ నిజమే చెబుతాను. అందుకు ఈ ద్వారకామాయే సాక్ష్యం. ఎన్నో రోజుల నుండి నీవు ఒకరిని ఎక్కువగా ప్రేమిస్తున్నావు కదా, కానీ వాళ్ళు మాత్రం నిన్ను పట్టించుకోవటం లేదని ఎంతో దిగులు మనసులో ఆవేదన పెట్టుకుని రాత్రింబవళ్ళు నా దగ్గర కన్నీరును కారుస్తున్నావు. నన్ను వాళ్ళని దగ్గర చెయ్యి బాబా అని రోజు మొరపెట్టుకుని నన్ను అడుగుతున్నావు కదా. అందుకే నీ మనసులో ప్రశ్నకు సమాధానం ఇస్తున్నాను తల్లి. శ్రద్ధగా వింటావని అనుకుంటున్నాను. నేను నీకు ఏ సమాధానాన్ని ఇస్తానో అది నీవు తప్పకుండా పాటించాలి తల్లి. నా బిడ్డవైతే తప్పకుండా పాటిస్తావు, లేకపోతే నీ కర్మకు నేను వదిలేస్తాను. నీవు ఎంతగానో ఇష్టపడ్డవారు నిన్ను సరిగ్గా ప్రేమించటం లేదు తల్లి. అది నీకెందుకు అర్థం కావటం లేదు? అందుకే నేను ఆ బంధాన్ని దగ్గర చేయటం లేదు. నా బిడ్డల రక్షణ ఒక తల్లిలాగా నాకెంతో ముఖ్యం. నా బిడ్డలను నేను ఎప్పుడూ అగాధంలో నెట్టివేయను. ఒకవేళ నీ ఇష్టపూర్వకంగా నేను ఆ బంధాన్ని దగ్గర చేసినా వారు నిన్ను ప్రేమించరు. అప్పుడు ఎందుకు ఇన్ని రోజుల నుండి వీరి కోసమా బాబా దగ్గర ఏడ్చాను, నా కన్నీరుని ఒక మనసు లేని ఒకరి కోసం వృధా చేశానా అని ప్రతిరోజు బాధపడతావు. ఈ బంధం కోసం నీ జీవిత కాలాన్ని వృధా చేసుకుని బాధపడుతూ ఉంటావా, వారిని వదిలేసి సంతోషంగా ఉంటావా అనేది నీ చేతుల్లోనే ఉంది తల్లి. నేను ఎందుకు చెబుతున్నానో అనేది మనసు పెట్టి నిర్మలంగా ఆలోచిస్తే నీకే అర్థమవుతుంది. ఇలాగే నేను భౌతికంగా షిరిడీలో ఉన్నప్పుడు ఒక తండ్రి తన బిడ్డ కోసం సంబంధం చూశాను అని, అది మంచిదో చెడ్డదో చెప్పు బాబా అని అడిగితే ఆ సంబంధం వద్దని చెప్పినా నా మాట పెడచెవిని పెట్టి ఆ పెళ్లి జరిపించాడు ఆ తండ్రి. రెండు నెలలు తిరగకముందే ఆమె భర్త మరణించి తనకి వైధవ్యం ప్రాప్తించింది తల్లి. అలా జరిగిన కొన్ని రోజులకు నా దగ్గరికి వచ్చి, బాబా మీకు తెలియనిది ఏముంది అని అనేవాడే కానీ నేను ఎందుకు వద్దని చెప్పానో అర్థం చేసుకునేవాడే ఉంటే ఆ అమ్మాయికి వైధవ్యం ప్రాప్తించేది కాదు కదా. కర్మ ఫలితం. సద్గురువు మీ కర్మలను తీసి ఉద్ధరించాలన్నా మీరు అందుకు సహకరిస్తేనే కదా నేను ఏదైనా చెయ్యగలను. శ్రేయస్కరమైన కోరికలను తప్పకుండా నేను తీరుస్తాను. నా మాట వినకుండా నన్ను ఈ కర్మలో నెట్టేశారు అంటే నేనేమి చెయ్యగలను? మీరు నాకు చెప్పి ఏదైనా చేస్తున్నారా తల్లి? లేదు కదా. మరి అలాంటప్పుడు నన్ను మీరు ఎలా ప్రశ్నిస్తున్నారు మీరంతా? నేను ఒక్కటే చెబుతున్నాను, మీకు మంచిది అంటే అది తప్పకుండా తీరుస్తాను తల్లి. తీరిస్తే మీ కోరిక నేను సర్వం అంటున్నారు, తీర్చకపోతే నువ్వేమి చేశావు అని పదే పదే నన్ను నిందిస్తున్నారు. ఇది తగునా మీకు? ఇదేనా నా బిడ్డలయ్యుండి నన్ను మీరు అర్థం చేసుకుంది? నేను చెప్పేది ఒక్కటే తల్లి, ఈ బంధం ఇంతటితో వదిలే. నీవు వదిలేస్తేనే నీకు మంచి భవిష్యత్తు ఉంటుంది, లేకపోతే బాధ మాత్రమే నీకు మిగులుతుంది. ఎందుకంటే సరిగ్గా ప్రేమించలేని బంధానికి దగ్గరయ్యాను అని రోజు కుమిలిపోతావు తల్లి. నేను చెప్పాల్సింది చెప్పాను, ఇంకా ఆపై నీ ఇష్టం, నీకే వదిలేస్తున్నానమ్మా. ఆ తర్వాత నీవు ఎన్ని అనుకున్నా నీకు నేను సమాధానం ఇవ్వను తల్లి.